రైతులందరికీ నమస్కారాలండి. నా పేరు కృష్ణ. ఇది కృష్ణ ఫాము, పెరుకోళ్ళ పెంపకదారుణ్ణి, పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ పరిధి నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్య టాపిక్ ఏంటంటే, ఇప్పుడు కొత్తగా ఒక వైరస్ అనేది వచ్చింది. ఇప్పుడేముంది, ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి మనల్ని బాగా ఇబ్బంది పెడతా ఉంది. కోడి మేస్తున్న కోడి మేస్తున్నట్టుగానే ఒక వన్ అవర్లోనే సడన్గా చనిపోతూ ఉంది. ఆ కోడి గురి ఆ వైరస్ గురించి మాట్లాడదామని చెప్పేసి అని నాకు తెలిసిన విషయాలు చెబుతున్నాను. ఇది అందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను గత ఐదు సంవత్సరాల నుంచి నేను పాటిస్తున్న విధానాలను బట్టి ఇంతవరకు వైరస్ అనేది నా నా దరిదాపుల్లోకి రాలేదు. చుట్టుపక్కల ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్లో, ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో కూడా వైరస్లు వచ్చి చాలా దొడ్లు ఖాళీ అవుతున్నాయి. సో ఈ విషయాన్ని నేను పడుతున్న జాగ్రత్త, ఈ కోళ్ళకి నేను చేస్తున్న విధానాలని అందరితో షేర్ చేసుకొని బయట అందరూ కూడా ఇలాగా ఉండి తమ తమ కోళ్ళని జాగ్రత్త కాపాడుకుంటారని చెప్పేసిన ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. మెయిన్ ముఖ్యంగా మనం కోళ్ళని కాపాడుకోవాల్సింది కోళ్ళ ఫామ్ని, కోళ్ళు ఉండే ప్లేస్ని కానీ, కోళ్ళు తిరుగుతున్న పరిధిని కానీ మనం శుభ్రంగా ఉంచుకోవటం మెయిన్ ఇంపార్టెంట్. అలాగ ఉంచుకోకపోవటం వల్లనే మనకి కోళ్ళకి రకరకాల ఇబ్బంది అవుతుంటాయి. కోళ్ళ ఫామ్లు ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయట వ్యక్తులని బయట వ్యక్తులని ఎవరిని కూడా లోపలకి ఎలో చేయనివ్వకండి. ఒకవేళ తప్పనిసరిగా లోపలికి రావాల్సి ఉంటే వాళ్ళకి సాల్ట్ వాటరు, కల్లుప్పుతో నానేసిన నీళ్లు, ఉప్పు నీళ్ళతో కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి ఎలో చేయనండి ఒకటి. రెండోది సరికి ప్రతిరోజు నైట్ కోళ్ళు పడుకుంటున్న పరిధిలో కొంచెం ఈ వైరస్లు ఉన్నంతకాలం వరకైనా సరే మనం సాల్ట్ వాటర్ని మన కళ్యాపు మాదిరిలో మనం స్ప్రే చేసుకుందామండి. చేసుకోవటం వల్ల అక్కడ ఎట్లాంటి వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. అది అది ఒకటి. తర్వాత ఏ రోజుకి ఆ రోజు శుభ్రంగా అయితే ఉన్న పరిసర ప్రాంతాలు మొత్తం శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత చుట్టూ మన కోళ్ళ ఫామ్ దొడ్డి ఉన్న చుట్టూ పరిధి కూడా కల్లుప్పుని తప్పనిసరిగా చల్లుకోవడం వల్ల మంచిదండి. మన దొడ్డి ఎంతవరకు అద్దులు ఉన్నాయో అంతవరకు అద్దుల వరకు కంప్లీట్గా కల్లుప్పుని ఒక గీతలాగా పోసేసుకోండి. దానివల్ల కూడా లోపలికి ఎలాంటి ఇది కాకుండా ఉంటుంది. మళ్ళీ మనము వెర్కానెస్ వెర్కానెస్ అనేది మందు ఉంటుందండి, వెర్కానెస్ పొడి డబ్బా. ఆ పొడిని కూడా తీసుకొచ్చేసి మన గన్ను పంపుల్లోకి దాన్ని పొడిని వేసుకొని అవి కూడా టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి తప్పనిసరిగా స్ప్రే చేసుకోవాలండి. అది స్ప్రే చేసుకోవడం వల్ల కూడా ఎలాంటి వైరస్ అనేది కానీ బ్యాక్టీరియాకి సంబంధించి వైరస్కి సంబంధించి మాత్రము చాలా బాగా కాపాడుతుంటుంది వెర్కానెస్ అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కల్లుప్పుతో ఇది చేయండి, తర్వాత వెర్కానెస్తో కూడా ఇది చేసుకొని జాగ్రత్త చేసుకోండి.
ఇది అనేది ఓన్లీ వైరస్ రాకుండా జాగ్రత్త చేసుకునేంతవరకు పరిధిలో నాకు తెలిసినంతవరకు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే కోళ్ళు మన దగ్గర ఉన్న జాతి కోళ్ళు చాలా ఖరీదులతో కూడుకొని ఉంటాయి కాబట్టి వాటికి నిరోగ శక్తి అంటే ఏ రోగం రానియకుండా మనం ఆరోగ్యంగా ఉంచుకునే దానికి మంచి దానా, మంచి వాటికి సంబంధించిన మంచి ఫీడ్ అనేది తప్పనిసరిగా ఇచ్చుకోవాలి ఒకటి. రెండోది వచ్చేసరికి నిన్న వాటర్ రూపంలో కూడా మనం వాటర్ రూపంలో కూడా ఒక షార్కోపెరాలు, కాలుష్యం ఇలాంటివి తప్పనిసరిగా ఇచ్చుకుంటూ వాటికి ఎలాంటి వైరస్ వచ్చినా ఎలాంటి రోగాలు రాకుండా ఉండేదానికి, ఎలాంటి వైరస్లు రాకుండా ఉండటానికి, ఎలాంటి కోడి అనారోగ్య పాలు కాకుండా ఉండటానికి మనము మంచి దానికి బలమైన ఫుడ్డు, బలమైన వాటర్, మంచి విటమిన్స్గా ఇచ్చే ఫుడ్ వాటర్ని ఇచ్చి వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటే వాటికి ఎలాంటి వైరస్ ఏదైనా కానీ గబిక్కిన అటాక్ అయినా కూడా అది కోడిలో ఉన్న ఇమ్యూనిటీ పవరు దాన్ని మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది మంచి ఇదిగా కాపాడుతుంది, కోడికి హెల్తీగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుందండి. కాలానికి అనుకూలంగా మనకి ఇప్పుడు ఉన్న ప్రజెంట్ శీతాకాలం, ఈ శీతాకాలంలో మంచు కురుస్తూ ఉంటుంటుంది. ఈ మంచు కురవటం వల్ల మంచు కురిసిన నీళ్లు తాగినా జలుబు చేస్తుంటుంది. ప్లస్ మంచు కురిసిన గడ్డి, మన గడ్డి గెరికి ఇట్లాంటిది పచ్చి గడ్డి తింటుండటం వల్ల కోళ్ళు అది గడ్డి పొరుచుకుంటుంటాయి కాబట్టి వాటి వల్ల జలుబు చేస్తుంటుంది. సో ఈ జలుబు రావటం, కోళ్ళకి జలుబు రావటం అనేది సహజంగా జరుగుతుంటుంది. కానీ ఒక్క కోడికి వస్తే అది స్ప్రెడ్ అవుతూ అన్ని కోళ్ళకి వస్తూనే ఉంటుంది. దీన్ని మనం కంట్రోల్లో ఖచ్చితంగా కంట్రోల్లో తెచ్చుకోవాలి. కంట్రోల్లోకి తీసుకురాకపోతే మాత్రం దొడ్డి ఖచ్చితంగా ఆగమైపోతుంది. అది చిన్నపిల్లల కానించి మొదలు పెట్టుకుంటూ ఉంటుంది, నెల రెండు నెలల పిల్లల కానించే మొదలు పెట్టుకుంటూ ఉంటుంది. పెద్ద కోళ్ళని కూడా ఇబ్బంది పెట్టి బోర కంప్లీట్గా దాంట్లో బాడీలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోయి చనిపోయేదానికి అంతవరకు కూడా దాన్ని ఇసిపెట్టకుండా ఇచ్చేస్తుంటుంది. ప్లస్ పక్కన కోళ్ళకు కూడా స్ప్రెడ్ చేస్తుంటుంది. సో అలాగా అది జలుబు వచ్చిన పరిధిలో కొంచెం ముదిరినా లేదా ఏదైనా ఉన్న పరిస్థితి జలుబు వరకు ఇబ్బంది కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్లో azithromycin two fifty M G tablet వాడుకుంటూ రికవరీ చేసుకోండి. అది కూడా పని చేయని పరిస్థితుల్లో జెంటిల్ అనే ఇంజెక్షన్ ఉంటుందండి. అది తీసుకొచ్చేసి బాడీ వెయిట్ని బట్టి ఇప్పుడు ఒక రెండు కేజీలు, ఒక కేజీన్నర, రెండు కేజీలు, ఒక కేజీకి ఎబో ఉన్న వెయిట్ దానికైతేనే వన్ ఎంఎల్ కాడికి చేసుకోండి, లోపు ఉన్న దానికైతేనే హాఫ్ ఎంఎల్ కాడికి చేసుకోండి. అది ఒక ఫైవ్ డేస్, త్రీ డేస్ నుంచి ఫైవ్ డేస్కి మధ్యలో వాడండి. ఖచ్చితంగా మంచి ఫలితం, మంచి రిజల్ట్ అయితే నాకైతే మంచి రిజల్ట్గా ఉంది, బాగా పనిచేస్తూ ఉన్నాయి. ఇంకపోతే ఎండాకాలం వచ్చేసరికి బాగా కోళ్ళకి వచ్చేసరికి బాడీలో ఉన్న ఇమ్యూనిటీ పడిపోతుందండి. ఇమ్యూనిటీ పవర్ అనేది పడిపోతూ ఉంటుంది. ఎండలకి బాగా విపరీతమైన ఎండలు తగలటం వలన కానీ ఇంకేదన్నా కానీ బాడీలో ఎనర్జీ అనేది తక్కువ ఉంటుంది. అలాంటి టైంలో మాత్రము షార్కోపెరాలు ప్లస్ వాటికి సంబంధించి మన ఎప్పుడు ఎండాకాలంలో మాత్రము తప్పనిసరిగా టూ టైమ్స్ వాటర్ మాత్రం తప్పనిసరిగా పెట్టండి. హాఫ్ డే ఒక ఒక వాటరు, హాఫ్ డే వచ్చేసరికి ఒక వాటర్గా, రెండు వాటర్లుగా పెట్టుకుంటూ ఉండండి. ఉదయం పెట్టిన వాటర్ని సాయంత్రం దాకా అంతే కంటిన్యూషన్గా ఉంచుకోబాకండి, అవి కొంచెం ప్రాబ్లమ్స్ ఇస్తాయి. డీవార్మింగ్ కూడా మనం తప్పనిసరిగా కోళ్ళకు చేసుకోవాలండి. ప్రతి నెలకు ఒకసారి చేస్తే ఖచ్చితంగా బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
అయితే దీంట్లో ఉన్న విషయం ఏంటంటే, నెల నెల ప్రతి మనం ఏదైతే ఒక తారీఖుని ఎంచుకుంటే ఆ తారీఖు నుంచి మళ్ళీ నెల వచ్చేసరికి ఆ తారీఖులో మనం డీవార్మింగ్ తప్పనిసరిగా చేసుకోవాల్సి వస్తుంది. డీవార్మింగ్లో చాలా రకాలు ఉన్నాయి, చాలా మోడల్స్లో మందులు ఉన్నాయి, ఏ మందుకైనా ఇబ్బంది లేదు. అయితే చేసుకునే విధానం ఏంటంటే, రెండు నెలల పిల్లల కాడి నుంచి పైనే చేయండి. రెండు నెలల లోపల పిల్లలకి మాత్రం డీవార్మింగ్ చేయబాకండి. లివర్ టానిక్ పెట్టుకొని సరి చేసుకోండి, కానీ డీవార్మింగ్ మాత్రం చేయబాకండి. మా ఫామ్లో డీవార్మింగ్ విధానం వచ్చేసరికి మేము ఆల్బెండజోలు ఇట్లాంటి తీసుకొచ్చేసి ఒక హాఫ్ లీటర్లో లీటర్ వాటర్ కలుపుకొని త్రీ ఎంఎల్ త్రీ ఎంఎల్ కాడికి కోడికి నోట్లో డైరెక్ట్గా సప్లై ఇచ్చేస్తుంటాము. ఇది ఇప్పుడు ఈ వారంలో ఒక ఐటమ్ వాడితే నెక్స్ట్ ఇంకొక వారంలో ఇంకొక ఐటమ్ వాడతాము. అన్నీ ఒకే రకాల ఒకే మోడల్గా వాడము, రకరకాల మార్కెట్లో ఉన్నాయి కాబట్టి ఒక నెలలో ఒక రకం వాడితే ఇంకో నెలలో ఇంకో రకముగా వాడుతుంటాము. సో మాకు దీనివల్ల కూడా మంచి ప్ర ప్రయోజనాలు, ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విధానాలు ఉన్నాయి కాబట్టి ఒక ఒకదానికి ఒకదానికి మధ్యలో డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఆ డిఫరెంట్ విధానాన్ని బట్టే కోళ్ళకి బాగా పనిచేస్తూ ఉన్నాయి. కొంచెం హెల్తీగా బాగా మనకి రిజల్ట్ అనేది బాగుంది మనం వాడే విధానానికి, మనం చేసే ప్రయత్నాల మీద. నేను వాడుతున్న దానా వచ్చేసరికి గోధుమలు, సద్దలు, ముడి బియ్యం, రాగులు, వీటిని నైట్ పూట నానబెట్టుకొని మార్నింగ్ టైంలో మధ్యాహ్నం టప్పుడు మార్నింగ్ టైం కూడా పెట్టనండి ఫీడ్ అయితే. మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు ఆ టైంలో ఫీడ్ పెడుతున్నాను. అదే కంటిన్యూషన్గా అదే రన్నింగ్లో పెట్టి ఉంచుతున్నాము. అయితే ఈ ఫీడ్ మనం కంటిన్యూషన్గా ఈ ఫీడ్ పెడతా ఉన్నాము, కోళ్ళకి బాగానే బాగానే బలాలు వస్తున్నాయి, అంతా పర్ఫెక్ట్గానే ఉంటుంది. సో మనం వాడే డీవార్మింగ్కి మనం పెట్టే మేతకి బాగా సెట్ అయింది. సెట్ అవ్వటం వల్ల మనకి కోళ్ళు హెల్తీగా ఉంటాం. కానీ ఈరోజు నా దొడ్లో నాలుగు కేజీలు పెట్టు గుడ్లు పెట్టే పెట్ట నాలుగు కేజీలు ఐదు కేజీలు దాకా ఉంటుందండి. మినిమం మూడున్నర నుంచి ఐదు కేజీలకు మధ్యలో నా దాని దొడ్లో తక్కువ వెయిట్లో పెట్ట అసలు ఉండదండి. అలా ఉంటుంది మన దొడ్లో ఉండటం కూడా పెట్ట. సో మనం వాడుకునే దానాన్ని బట్టి, మనం వాడుకునే మెడిసిన్ని బట్టి, మనం చేసే డీవార్మింగ్ విధానాన్ని బట్టి మనకి మన బోర్డ్స్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉండగలగటానికి ఛాన్స్ అండి. నా దా మా దొడ్లో వాడుకోవటం మా దొడ్లో వాడుకోవటం వల్ల ఒక విధానంతో, ఒక టైం టేబుల్ విధానంతో వాడుకోవటం వల్లనే పర్ఫెక్ట్గా సెట్ అవుతూ అన్నీ హెల్తీగా ఉంటాయండి.
అంటే అది ఏ వయసులో ఆ బరువు వస్తుందండి పెట్ట? అది తొలికరి పెట్ట అయితే ఏ వయసుకు వస్తుంది, లేకపోతే కనిపెట్ట తొలికరి పెట్ట కానీ కనిపెట్ట కానీ ఏ వయసుకు వస్తుంది?
మినిమం
తర్వాత ఐదు మూడున్నర కేజీలు పెట్ట దాటాలంటే అది ఎన్ని సంవత్సరాలకు వస్తుందండి ఆ wait?
నా దగ్గర one and half year one and half year ఖచ్చితంగా సంవత్సరంన్నర సంవత్సరంన్నర వచ్చేసరికి సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలు పూర్తయ్యే టయానికి మినిమం పెట్ట నాలుగు కేజీలు వెయిట్ ఉంటుందండి. త్రీ అండ్ హాఫ్ నాలుగు కేజీలు వెయిట్ ఉంటుందండి తప్పనిసరిగా.
ఈ మధ్యలో అంటే ఆ పెట్ట నుంచి కనీసం మినిమం అంటే ఎన్ని గుడ్లు తీసుకుంటున్నారండి మీరు అప్పటికి?
ఇవి గుడ్లు ఎట్లా ఉంటాయి అంటేనండి, కన్నె పెట్ట టైంలోనైతేనేమో కంటిన్యూస్గా గుడ్లు కొద్దిగా ఎక్కువగానే పెడుతుంటాయి. ఫస్ట్ సారి పెట్టిన గుడ్లు ఫస్ట్ సారి ఒక పది పెట్టినాయి అనుకోండి, రెండోసారికి వచ్చేసరికి ఇరవై దాకా పెడతాయి. మూడో ట్రిప్పులో ఒక పాతిక ఇరవై పెడతాయి. తర్వాత ఏదైనా ఐదు ఆరు సార్లు వరకు గుడ్లు బాగానే నిరంతరం పెరుగుతూ పోతాయి. ఆ తర్వాత మాత్రము గుడ్లు మొత్తం పెట్టడం పెట్టే పెట్టలు తగ్గిపోతాయండి. ఇంకా పదికి రావచ్చు, ఇంకా పది గుడ్లకు వస్తాయి. వయసు పెరిగే కొంది బాగా ముదురు పెట్టలు వచ్చేసరికి గుడ్లు తక్కువే పెడుతుంటాయండి. సంవత్సరం మొత్తం మీద కూడా అవి రెండు సార్లు లేదా మూడు సార్లు గుడ్లు పెట్టి డ్రాప్ అవుతుంటాయండి. మా ప్రాంతం పల్నాడు పల్నాడు ప్రాంతం కాబట్టి ఇక్కడ ఈ కృష్ణా ఫామ్లో ఈ ఈ కృష్ణా ఫామ్కి చుట్టుపక్కల పది పది కిలోమీటర్ల పరిధిలో ఎక్కడా కూడా పౌల్ట్రీలు లేవు, ప్లస్ కోళ్ళ ఫారాలు లేవు. మాకు చాలా మంచి వాతావరణము, చుట్టూ కొండలు ఉంటాము వంటం చుట్టూ కొండలు ఉంటాము. ప్లస్ నాగార్జున సాగర్ కుడికాలం మాకు రావటం వల్ల వాటర్ సౌకర్యం మాకు బాగుంటుంది. మాకు ఇక్కడ ఉన్న శాండిల్ కూడా నెంబర్ వన్ శాండిల్ ఉంటుంది. మాకు ఇక్కడ ఉన్న వాతావరణము నెంబర్ వన్ ఆక్సిజన్తో చాలా బాగా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ ప్రకృతి అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. మాకు ఉండటం కూడా ఒక గార్డెన్ లాగా, ఒక ఇదిగా, ఒక పార్కు తీర్చిదిద్దిన పార్కు లాగా ఉంటాయి మా ఉండటం కూడా ఇక్కడ ఉన్న పరిధులు మొత్తం కూడా. సో ఇక్కడ వాతావరణం అనుకూలంగా ఉండటం వల్ల మా కోళ్ళకి కూడా ఎలాంటి రోగాలు రాకుండా బాగా యాక్టివ్గా ఉంటాము, హెల్తీగా ఉంటాము. వీటి అవుట్పుట్ మన గుడ్లు ప్రొడక్షన్ కూడా వీటికి బాగా రావటము మెయిన్ ఇక్కడ కారణాలు. ఇక్కడ ఉన్న వాతావరణమే వీటికి ఉన్న
ఆస్తి.
ఇది, వీటికున్న మాకు ఇక్కడ ఉన్న ప్రకృతే మాకు నెంబర్ వన్ ఆస్తిలాగా మమ్మల్ని కాపాడుతూ వస్తుంది. ఫాము ఈ సక్సెస్గా ఉండటానికి గల కారణము ఇక్కడ ఉన్న ప్రకృతి, మేము కలిసికట్టుగా పనిచేసుకునే విధానము, మా దగ్గర ఉన్న వర్కర్లు కూడా మాకు చాలా అనుకూలంగా పనిచేయటం వల్ల ఈ ఫామ్ అనేది ఇంత సక్సెస్ రేట్కి ఎంత ఇదిగా. ఇదే ఛానల్లో నేను ఇంతకుముందు ఒక three years back already video చేస్తున్నాను. అప్పుడు ఉన్న పొజిషన్కి ఇప్పుడున్న పొజిషన్కి నేను సెవెంటీ పర్సెంట్ డెవలప్మెంట్ అయి ఉన్నాను. ఫాము ఫాముల విషయం, ఈ కోళ్ళ ఫాము పెరుగు కోళ్ళు ఓన్లీ నేను అప్పటి నుంచి ఇప్పుడు దాకా నమ్ముకున్నది ఓన్లీ పెరుగు కోళ్ళు, Peru cross plus original Peru, original Peru farm, Peru cross farm, ఈ రెండు ఫాముల మీదనే నేను ఒక ఫోకస్ మీద పట్టుకున్న పట్టుని విడవకుండా పోరాడుతూ వచ్చాను. ఇవాళ రోజున ఈ సక్సెస్గా ఉండటానికి నాకు తెలిసినంత వరకు నాకుగా నేను చెప్పుకోవడం పెద్ద గొప్ప కాదు, బయట వాళ్ళు చెబుతుంటే వింటున్నాను. పెరుగు కోళ్ళల్లో నాది ఏ రెండో స్థానమో మూడో స్థానంలో ఉందని నా నా ఆలోచన. సో అది చాలా సంతోషం. నేను వాస్తవం చెప్పాలంటే ఫామ్ పెట్టినప్పుడు ఏదో నాకంటూ ఒక లక్ష మంది అభిమానులు ఉంటారేమో అనుకున్నాను, కానీ ఇవాళ రోజున నాకు తెలిసినంత వరకు అడపాదడపాగా ఏ ఛానల్లో ఏ ఛానల్లో వీడియో చూసినా కూడా నాకంటూ ఒక పది లక్షల నుంచి ఇరవై లక్షలకి మధ్యలో నా నన్ను ఫాలో అవుతూ, నా వీడియోస్ ఫాలో అవుతూ, నన్ను అభిమాని నన్ను నా ఫామ్ని అభిమానిస్తూ, నా దగ్గర ఉన్న బ్రీడ్ని తీసుకెళ్ళి వాళ్ళు మంచి ప్రయోజనాలు పొందుతూ నాకు మంచి పేరు తెచ్చిపెట్టారు. అందరికీ thank you.